హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈ వీడియోని కొన్ని కారణాల వల్ల డిలీట్ చేస్తానండి, ఏమనుకోవద్దు. మన ఉపమాక వెంకటేశ్వర స్వామి గుడి అండి. అక్కడ తీర్థం నెల రోజులు జరుగుతుంది. చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా వెళ్ళి ఇక్కడ దొరకని వస్తువు అంటూ ఉండదండి. మసాలా దినుసుల దగ్గర నుంచి సామాన్ల దగ్గర నుంచి ప్రతి వస్తువు కూడా ఉంటుందండి. స్టీల్ సామాన్లు దొరికే సా సామాన్లు, పెద్ద పెద్ద అండాలు అవన్నీ కూడా ఉంటాయండి. చిరు వ్యాపారస్తులకు కూడా ఇది ఒక పండగేనండి. చూడండి, తిరునాళ్ళకి వెళ్ళి గాజులు కొనుక్కుంటే ముత్తైదువులకి చాలా మంచిదండి. అలానే ఇక్కడ నృత్య రూపకాలు, కోలాటాలు కూడా జరుగుతున్నాయి. చాలా కన్నుల విందుగా జరుగుతుందండి. మరి చూడ్డానికి మనకు ఆ రెండు కళ్ళు కూడా చాలవో అంత బాగా జరుగుతుంది. వెంకటేశ్వర స్వామి ఇక్కడ విశ్రాంతి తీసుకోవడానికి వస్తారని చెప్పి ప్రసిద్ధల నానుడండి. అయితే ఏంటంటే గుడి మార్గానికి మార్గాన్ని మార్గం అంటే కారు వెళ్ళడానికి కానీ బస్సు వెళ్ళడానికి కానీ మార్గాన్ని ఏర్పాటు చేద్దామని అనుకున్నా కూడా అవ్వలే, స్వామి అయితే అవ్వనివ్వలేదండి. వెంకటేశ్వర స్వామి అక్కడ తిరుపతిలో ప్రజల అందరికీ కూడా దైవ దర్శనం ఇచ్చి ఇక్కడికొచ్చి రెస్ట్ తీసుకుంటారని మాత్రం నానుడి ఉంది. అయితే చూడండి, గుళ్ళో గర్భగుడిలోకి వచ్చేసాము. ఇక్కడ లోపల కళ్యాణ మండపం ఉందండి. స్వామివారికి ఇక్కడ కళ్యాణం లోపల లోపలికి లోపల తీసుకెళ్తున్నాను చూడండి. లోపల కళ్యాణమూర్తులు తీసుకొచ్చి అక్కడ కళ్యాణం చేస్తున్నారు. అలానే గర్భాలయం గర్భగుడిలో కూడా ఇక్కడేమో దేవుడు మామూలుగా దర్శనం చేసుకోవడానికి పెట్టారు. అంటే ఫొటోస్ అవి తీసుకుంటారు కదా, దానికోసం. అలానే చుట్టుపక్కల ఈ ఆలయంలో మనకి శ్రీ ఆంజనేయం సినిమా ఉంది కదండి, పోలవరం ప్రాజెక్ట్ మీద. ఆ సినిమా షూటింగ్ అయితే ఈ గుడి దగ్గరే జరిగిందండి. ఎదర మనకి ఇప్పుడు తీర్థం చే వేశారు కదా, ఆ ప్లేస్లోనే షూటింగ్ అంతా జరిగింది పోలవరం ప్రాజెక్ట్ గురించి. అలానే ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉందండి, మీకు ఎదర చూపిస్తాను. అయితే ఆంజనేయ స్వామి అయితే స్వయంభూ అండి, వెంకటేశ్వర స్వామి కూడా స్వయంభూ అండి. మరి మీరు కూడా వచ్చి స్వామిని దర్శించుకోండి. చాలా పురాతనమైన గుడి అండి. మీరు ఒకసారి శ్రీ ఆంజనేయం సినిమా ఒకసారి మీరు పెట్టుకొని చూస్తే ఇది నేను పే పోస్ట్ చేసింది కరెక్టా కాదా మీకు తెలుస్తుంది. ఇక్కడ ఆళ్వారు అంతా కూడా గ్రాంధిక భాషలోని ఉన్నాయండి విగ్రహాలు అయితే కూడా. ఇవి లోపల విగ్రహాన్ని అయితే తీయనివ్వలేదు. కళ్యాణము కళ్యాణం చేసిన ఆంజనేయ స్వామి ఈయనేనండి వెలసిన దేవుడు. అలానే పైన వెలసిన దేవుడు ఉన్నారండి. ఆయనకి పాలతో అభిషేకం చేస్తారు. పాలతో అభిషేకం చేస్తేనే ఆయన రూపం కనిపిస్తుంది. మనకు మెట్ల మార్గం చూడండి, మెట్ల మార్గం ఎక్కలేమేమో అనుకున్నాము, కానీ బాగానే ఎక్కామండి. దేవుడి దయ వల్ల బాగానే ఎక్కేసాము. ఎక్కేసి ఇక్కడ స్తూపం అండి, బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు నిర్మించిన స్తూపం అండి ఇది. అయితే ఇక్కడే ఆంజనేయ స్వామి గుడి అండి. చిన్న విగ్రహం ఉంటుంది, చాలా మహిమాన్వితమైన విగ్రహము. ఇంకోటి మెట్ల దారి.
మెట్ల దారి అయితే మాత్రం మోకాళ్ళ పర్వతం అంటారు ఈ మెట్ల దారిని. కానీ జాగ్రత్తగానే ఎక్కేసాము. చాలా అలసట అనిపించింది. కానీ అందరూ నడుస్తుంటే ఏమనిపించదు కదండి. సింగిల్గా వెళ్ళాలంటే మనకి అలసట అని అనిపిస్తుంది. కానీ అలా జాగ్రత్తగా నేను నా ఫ్రెండ్స్ ఇంకా టీచర్స్ ఇంకా కలిపి వెళ్ళాము స్వామిని దర్శించుకోవడానికి. స్కూల్ అయిపోయిన వెంటనే సాయంత్రం చేసేసి గుడికి వెళ్ళాము. మెట్ల మార్గం అండి. మెట్ల మార్గంలో స్వామికి చాలా బాగుంటుందండి. చుట్టుపక్కల వ్యూ కూడా ఉంటుంది. ఇక్కడ ఆ చెరువును చూసారా? ఆ చెరువు దాటినట్టు, ఆంజనేయ స్వామి దాటినట్టు అది షూటింగ్లో చూ చూపించారు కదండి. ఆ వ్యూ మాట కొండ మించి చూస్తే ఇంకా స్వామి నామము కొండపైకి ఎలా వెళ్ళేసి వేసారో కానీ వాళ్ళకి హ్యాట్సప్ చెప్పొచ్చు. ఇంకోండి, నేనైతే పసుపుతో నామం వేశాను ఈ కొండ మీద. అలానే స్వామి నిజరూప దర్శనం చూపిస్తాను చూడండి. ఇంకోండి నిజరూపం పాలతో అభిషేకం చేస్తున్నారు. పాలతో అభిషేకం చేస్తే స్వామి రూపం కనిపిస్తుంది అండి. ఉదయం అయితే ఉదయం మాత్రం ఎనిమిది గంటల లోపలనే వెళ్ళాలండి గుడికి. స్వామిని దర్శించాలంటే మాత్రం ఉదయం మాత్రమే వెళ్ళాలి, ఎనిమిది లోపల. అలా అయితేనే మనం దర్శించుకోగలం. లేదంటే కిందకి పంతులు గారు దిగొచ్చేస్తారు. కాబట్టి దర్శనం చేసుకోవాలనుకున్న వాళ్ళు ఉపమాక గుడి అండి, అడ్డు రోడ్డు పక్కనే ఉంది, నక్కపల్లి పక్కన. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గోవిందా గోవింద గోవింద గోకులనందన గోవింద గోవింద హరి గోవింద. పిలిచిన వెంటనే పలికే దైవం, ప్రత్యక్ష దైవం నారాయణుడండి వెంకటేశ్వర స్వామి. మన కోరికలను నెరవేర్చే స్వామి. ఇంకా దర్శనం చేసుకున్న కిందకి ప్రయాణం చేసి కిందకి వచ్చేసాము. పిల్లలు చూడండి చక్కని నామం ఎంత బాగుందో. ఇంకా మేము టీచర్స్ అందరం వెళ్ళామండి టెంపుల్కి అయితేను. ఇక్కడ నాకైతే ఈ కోలాటం నాకు చాలా బాగా నచ్చిందండి, చాలా బాగుంది. నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు. ఇక్కడ మసాలా దినుసులు అన్నీ కూడా అమ్ముతారు. అయితే చుట్టుపక్కల గ్రామాలు అమెరికా, జర్మనీ, స్విట్జర్లాండ్ అలా దేశాలకి ఇక్కడ నుంచి మసాలా సామాన్లు అండి మూటలు మూటలు ఉంటాయండి. అవన్నీ కూడా ఇక్కడ నుంచి కొనేసి కూతుళ్ళకి అది కూడా పంపిస్తారండి. చూడండి గాజులు ఎంత బాగున్నాయో. ఇంకోండి ఇంకా మసాలా దినుసుల సామాన్లు మనకు దొరకని వస్తువు బయటకు వెళ్ళి కొనాలన్నా దొ దొరకవు. ఇంకోటి మసాలా సామాన్లు చూడండి, వెల్లుల్లిపాయల దగ్గర నుంచి జీలకర్రలో ఒక ఐదు ఆరు ఎనిమిది రకాలు ఉన్నాయటండి జీలకర్రలో. అలానే ఎల్లుల్లిపాయలను కూడా రకాలు ఉన్నాయి, చిన్నపాయ, పెద్దపాయ, ఇంకా వడియాల దగ్గర నుంచి అండి సమస్తం ఉన్నాయండి. కుంకుడుకాయలు, కరక్కాయలు, ఇంకా ధనియాలు, మొత్తం మసాలా దినుసులు రకాలు అన్ని రకాలునండి. ఇంకా చూడండి మూటలు మూటలు బస్తాలే ఇంకా అన్నీ కూడా. ఇగో మెంతుల దగ్గర నుంచి ఆవాల దగ్గర నుంచి అన్నీ కూడా ఇక్కడ కొనేసి తీసుకెళ్తారండి. ఇక్కడికి వచ్చి కరక్కాయలు చూడండి, షీకాయలు, ఏంటమ్మా అని అన్నారు. ఇలాగ కొంతమందికి తెలియదు కదండి, ఈ నేను అందుకని వీడియో తీస్తున్నానండి. ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారు, సామాన్లు కూడా కొనుక్కుంటారు. తెలియని వాళ్ళు ఉన్నారు. నాకు ఇదే ఫస్ట్ టైము. ఇంతకుముందు చెప్పడం వరకే తెలుసండి, కానీ నేను ఇంత పెద్ద తీర్థాన్ని ఇదే ఫస్ట్ టైం చూడడం. మా వారైతే ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరం వెళ్ళి దర్శనం చేసుకుని వస్తారు. నాకైతే ఇంకా అవదు డ్యూటీ, చిన్నపిల్లలు వంటలు చేసుకోవడం ఇవన్నీ పెట్టుకోవడంతో. ఇక్కడ బొమ్మలండి, మన పిండి బొమ్మలు, అన్ని రకాల ఇంకా దొరకని వస్తువు అంటూ ఉండదండి. ఇప్పుడు చిన్న చిన్న చిరు వ్యాపారస్తులందరికీ కూడా ఉపయోగం,
రంగురంగుల బొమ్మలు, దేవుడి బొమ్మ.
చిరు వ్యాపారస్తులందరికీ కూడా జీవనోపాధి కల్పిస్తుందండి. ఇలాంటి తిరునాళ్ళు సంవత్సరానికి ఒకసారి జరగాలండి. ఎందుకంటే పెద్ద పెద్ద షాపులో వాళ్ళకైతే వీళ్ళు కొంటారు, ఇలాంటి అమ్మల దగ్గర కొంటేనే కదండి వాళ్ళకి కూడా జీవనోపాధి కలు కలుగుతుంది. మరి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. గోవింద చూడండి, సిల్వర్ గిల్ అని చెప్పాను కదా, అవన్నీ కూడా ఈవినింగ్ సెవెన్ అయిపోతుందండి. గుడి వ్యూ చూడండి ఎంత బాగుందో, కొండ మీద ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది కదండి.